జయలక్ష్మీనారాయణ. ఇవాళ రోజున పెన్బిల్లే రహస్యంలో అమ్మాయిలు అడిగే ఆరవ ప్రశ్నకి మనం అంటే ఆవిడ ఒక కొటేషన్ ఇస్తుంది. ఆ కొటేషన్ తర్వాత ఆవిడ క్వశ్చన్ అడుగుతుంది. అయితే దాంట్లో పినా విరందిట్టేనో కండాకర్ణనై పోలే అని అడుగుతుంది. అంటే ఏంటి, కండకర్ణుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు, ఒక ప్రేతాత్మ ఉండేవాడు. అతడు శవాల్ని తినేవాడు అనమాట. కానీ అతను ఎంతసేపుడు పరమాత్మ అయిన పరమశివుణ్ణి ఆశ్రయించి ఉండేవాడు. అందుకని పరమశివుడికి గొప్ప భక్తుడు. ఎప్పుడైనా నారాయణ అనే శబ్దం వినిపిస్తుందేమో అని చెప్పి ఆ శబ్దం వినిపించకుండా ఉండడానికి గాను ఆయన చెవికి ఒక గంటని కట్టుకునేవాడు. ఎటు కదిలిన గంట సప్పుడు వల్ల ఆయనకి ఎక్కడా నారాయణ అనే శబ్దం వినిపించకుండా ఉంటుంది అని చెప్పి. అయితే అతడు ఒకసారి అంతా ఆయన చెవికి గంట కట్టుకుని ఇలా పిలవడం, ఆయనని ఇలా కట్టుకుని ఉండడం వల్ల ఈయన్ని కండాకర్ణుడు అని పిలిచేవాడు. ఒకసారి ఈయన ఏం చేస్తాడంటే కైలాసానికి పరమశివుణ్ణి నమస్కరించడానికి వెళ్తాడు. ప్రేతాత్మ రూపాన్ని విడిచి మోక్షాన్ని ప్రసాదించాలి అని చెప్పి ఆ శివుణ్ణి ప్రార్థిస్తాడు. ప్రార్థిస్తే శివుడు ఏమంటాడంటే, నేను నీకు మోక్షం అనేది ఇవ్వలేను, మోక్షం ఇవ్వగలిగిన వాడు ఒక్క నారాయణుడు మాత్రమే. అయితే అతడికి ఒక మార్గాన్ని చూపించాడు. అయ్యో, ఇన్ని రోజులు నేను ఆ శబ్దమే వినకూడదనుకున్నానే, ఆఖరికి నాకు మోక్షం పొందాలంటే ఆయన్నే ఆశ్రయించాలా అని అనుకున్నాడు. శివుడు చెప్తాడు, భగవానుడైన నారాయణుడు ఒకసారి ఆయన నాకు ఒక వరాన్ని ఇచ్చాడు. దాంట్లో ఇప్పుడు ఆయన శ్రీకృష్ణ పరమాత్మగా పరిపూర్ణ అంశతోటి భూలోకంలో అవతరించాడు. కాబట్టి ఆయన్ని నేను అడిగిన వరం ప్రకారం ఆయన కైలాసానికి వచ్చి నన్ను నా వద్ద ఒక వరం తీసుకుంటాను అన్నాడు. కాబట్టి ఏదో ఒక సమయంలో ఆయన కైలాసానికి వస్తాడు. వచ్చినప్పుడు ఆయనని గుర్తించే వీలుగా ఆయన ముఖ లక్షణాలు, ఆయన శరీర లక్షణాలు, ఆయన అలంకార లక్షణాలని తెలియజేసి ఇలా ఉంటాడు ఆ శ్రీకృష్ణుడు అని చెప్తే ఈ కండాకర్ణుడు ఆ శ్రీకృష్ణ పరమాత్మనే నిరంతరం ధ్యానం చేస్తూ ఆ రూపాన్నే తను మనసులో నిలుపుకొని ఆ రూపాన్ని ధ్యానం చేస్తూ ఆయన గురించే స్మరణ చేస్తూ ఆయన మోక్షాన్ని కాంక్ష చేస్తూ ఆ కైలాసంలోనే నివసిస్తూ ఉంటాడు. అయితే ఒకసారి దూరంగా కృష్ణ పరమాత్మ రూపాన్ని పోలిన రూపము అక్కడికి కైలాసానికి వస్తూ ఆయనకి కనిపిస్తుంది. వెంటనే కండాకర్ణుడు గుర్తించేస్తాడు. గుర్తించడమే కాకుండా వెంటనే అతని పక్కన ఉన్న యోగంలో అంటే తపస్సులో ఉన్న ఒక ఋషి యొక్క శరీరాన్ని శూలంతో పొడిచి ఆ శ్రీకృష్ణ పరమాత్మని వద్దకు వెళ్ళి ఆయనకి భక్తితో సమర్పిస్తాడు. భక్తితో సమర్పించి ఆయనని ఇలా కోరుకుంటాడు, నాకు శివుడు చెప్పాడు మోక్షాన్ని ఇవ్వగలిగేది నీవే అని, కాబట్టి కృష్ణ, నాకు మోక్షాన్ని ఇవ్వు. ఇదేంటి ఈ బలిని సమర్పిస్తున్నా అనుకుంటున్నావా? నేను ప్రేతాత్మగా ఉన్నాను, నేను శవాన్ని మాత్రమే భక్షిస్తాను. నేను ఏదైతే భక్షిస్తానో అదే నీకు నివేదనగా సమర్పిస్తున్నాను. ఈ నివేదనని నేను ఇంకెవ్వరికీ సమర్పించట్లేదు, అది నీకు మాత్రమే సమర్పిస్తున్నాను. అంటే ఇంక ఏ ఇతర దేవతలకి నేను దీన్ని సమర్పించబోవట్లేదు అని నిర్దయగా నిరంకుశంగా ఆయన ఏదైతే కోరుకుంటున్నాడో దాన్ని పరమాత్మ ముందు నివేదించాడు. నివేదిస్తే పరమాత్మ ఇది రైటా రాంగా అని చూడట, అక్కడ వాడి యొక్క భక్తిని చూస్తాడు. అలా పరమాత్మ ఆ భక్తిని చూసి ఆ శవాన్ని కూడా ఆయన స్వీకరిస్తాడట నివేదనగా. అయితే అప్పుడు నీకేం కావాలి అంటే మోక్షం కావాలి అంటే ఆయనకి మోక్షాన్ని ప్రసాదిస్తాడట. మోక్షాన్ని ప్రసాదించడమే కాకుండా ఆయన స్వామిని ఇంకొక కోరిక కోరతాడట. బాబు, నాకొక్కడికే కాదు మోక్షం ఇవ్వాల్సింది, నా సోదరుడికి కూడా మోక్షం ఇవ్వు, ఆ ప్రేతాత్మ నుంచి విముక్తుణ్ణి చెయ్యి అని కోరుకుంటాడట. మనం ఇక్కడ శరీరంతో అనేక కర్మలు చేస్తూ ఉంటాం. ఆ కర్మలలో మంచి కర్మలు లేకపోతే శరీరము వదిలిన తర్వాత ఇలాంటి నరకయాతన అనుభవించవలసి వస్తుంది అని మనకి ఈ కథ ద్వారా తెలుస్తుంది. అయితే పరమాత్మని మళ్ళీ పొందాలి అంటే గనక అంత ఈజీ కాదేమో, దుర్లభమే కదా. అందుకని పరమాత్మని శరీరంలో ఉన్నప్పుడు మాత్రమే మనం పొందగలము, ఆశ్రయించగలము, శరణాగతి చేయగలము, ఆశ్రితులము కాగలుగుతాము. కాబట్టి ఆ ఆశ్రిత రక్షకుణ్ణి ఆరాధన చేయడానికి మనకి శరీరము ఎంతో అవసరం అని మనకి ఈ ప్రేతాత్మ యొక్క కథ ద్వారా తెలుస్తుంది. అప్పుడు కండాకర్ణుడు శివుడికి కృతజ్ఞతలు తెలుపుకుని చెవి నుండి గంటను తీసేసి ఆ కృష్ణుణ్ణే స్మరిస్తూ ఉన్నట్టుగా మనం కూడా అనేక కోరికల్ని చెవికి గంటల్లా కట్టుకుని, ఇక్కడ ఉన్న ఐహిక సుఖాల కోసం ఇంకో గంటలా కట్టుకుని మనం తిరుగుతూ ఉంటాం. కానీ పరమాత్ముడిని ఆశ్రయించడానికి, పరమాత్మ నామ సంకీర్తనం చేయడానికి సమయం లేదని చెప్తాం. మన జీవితంలో ప్రతి క్షణం అనేక విషయాల కోసం మనకి సమయం ఉంటే పరమాత్మ నామాన్ని తెలవడానికి సమయం లేదు, గుడికి వెళ్ళడానికి సమయం లేదు, ఆచార్యుణ్ణి ఆశ్రయించడానికి సమయం లేదు. కానీ క్లబ్కి వెళ్ళడానికి, పబ్కి వెళ్ళడానికి, తిరగడానికి, తాగడానికి, కూర్చోవడానికి, నుంచోడానికి, తినడానికి, పడుకోవడానికి, ప్రతి విషయానికి మన దగ్గర సమయం ఉంటుంది. కానీ పరమాత్మ నామ సంకీర్తన కోసం సమయం లేదు. మనం సమయం లేదు అనే గంటని చెవికి కట్టుకుని తిరుగుతున్నాం మన కండాకర్ణుల్లాగా. అందుకని అలా కాకుండా మనం కూడా పరమాత్మని ఆశ్రయించాలి అంటే ఎలాగా చూసారా, ఆ శవాన్ని సమర్పించగానే ఆ శవానికి కూడా మోక్షాన్ని ప్రసాదించాడు పరమాత్మ. ఆ పరమాత్మని ఆశ్రయించినంత మటుకు ఈ జనన మరణ చక్రంలో మనం కూడా పరిభ్రమిస్తూనే ఉంటాం. ఎందుకు నేను మీకు ఇది అందరితోటి షేర్ చేసుకోవాలనుకున్నాను అంటే కనుక, ఆవిడ అడిగిన ప్రశ్నల్లో మనం ఖచ్చితంగా ఉంటాం. ఏదో ఒక ప్రశ్నలో ప్రతి ప్రశ్నలో మనం కూడా ఉంటాం. అయితే ఆవిడ అడిగిన ప్రశ్న ఏంటి ఆఖర్న భగవత్ రామానుజుల వారిని అంటే గనక, కండాకర్ణుడిలా ఆ స్థాయి నిజమైన భక్తితో నేను ఎప్పుడైనా ప్రభువుని ప్రార్థించగలిగానా? అలా ప్రార్థించగలిగి ఉంటే ఆ పరమాత్మ నాకు మోక్షాన్ని ఇచ్చి ఉండేవాడు కదా. అంటే నా భక్తిలో ఎక్కడో ఏదో తప్పు ఉంది కదా భగవత్ రామానుజుల వారిని స్వామి అని ఆవిడ ప్రశ్నిస్తోంది ఈ ప్రశ్నలో. మళ్ళీ ఇంకో ప్రశ్నతో రేపు కలుద్దాం. జై లక్ష్మీనారాయణ.